నమస్తే friends, welcome back to our channel. మీకోసం అయితే మరొక రీజనబుల్ బడ్జెట్ independent house అయితే తీసుకొచ్చాను. అండ్ మనకి ఈ రెండు హౌసెస్ కూడా సేల్కున్నాయి, చూస్తున్నారు కదా. అండ్ నేను మనకు ఈ హౌసెస్ గురించి కన్స్ట్రక్షన్ ఎలా ఉంది అండ్ లొకేషన్ ఎక్కడ, దీనికి సంబంధించి అలా చాలా డీటెయిల్గా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మరెన్నో అద్భుతమైన ఇండిపెండెంట్ హౌసెస్, ఫ్లాట్స్, విల్లాస్ కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి మీకు కావాల్సినవి కూడా ఉంటే చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి కూడా మనకు ఆ రీజనబుల్ బడ్జెట్ అని చెప్పాను కదా, మనకు ఫార్టీ టూ ల్యాక్స్ మాత్రమే కోట్ చేస్తున్నారు. అండ్ దీని మీద మనకు eighty to ninety percentage bank loan కూడా వస్తుంది. అంటే మనకు ఫార్టీ టూ ల్యాక్స్లా ఆ eighty to ninety percentage bank loan అంటే మనకు త్రీ టు ఫైవ్ ల్యాక్స్ కట్టుకుంటే మనకైతే ఈ house అనేది అయితే మన సొంతం చేసుకోవచ్చు. సో కన్స్ట్రక్షన్ ఎలా ఉందనేది కూడా మీకు చూపిస్తూ ఉంటాను అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఈ హౌసెస్ వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లోనైతే ఉన్నాయి. ఎలివేషన్ అండ్ ఫినిషింగ్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో మనం ఇక్కడ హౌసెస్కు చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఒక హౌస్కి వచ్చేసి ఇక్కడ ఇంకో హౌసెస్కి వచ్చేసి కూడా మనకు అక్కడైతే ఒక ప్లేస్ అనేది, అంటే మనకు ఒక చెట్లు గిట్ల పెట్టుకోవడానికి ఒక స్పేస్ అనేది అయితే క్రియేట్ చేశారు. అండ్ దీనికి కూడా మనకు ఒక ఎలక్ట్రికల్ వైర్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. ఎందుకంటే ఇక్కడ లైటింగ్స్ కూడా వస్తాయట. లైటింగ్స్ వస్తాయి కూడా ఇంకా కొంచెం మనకు బ్యూటిఫుల్గా ఉంటాయి. సో మీరైతే చాలా క్లియర్గానైతే మీరు అబ్జర్వ్ చేయండి. చాలామంది అయితే వీడియో చూడట్లేరు, వీడియో చూడముందే డైరెక్ట్ ఓనర్కి కాల్ చేస్తున్నారు. సో అట్లా మీకు కంఫర్ట్గా ఉండదు, ఓనర్ కూడా కంఫర్ట్గా ఉండదు. వీడియో మీరు క్లియర్గా చూస్తే దాన్ని బట్టి మీకు క్లారిటీ ఉంటుంది. అప్పుడు మీరు అడగవలసిన క్వశ్చన్స్ అయితే ఓనర్ని అడగొచ్చు. సో మనం రెండు హౌసెస్ అయితే చూస్తున్నారు కదా, అండ్ ఈ విధంగా ఉన్నాయి. అండ్ house లోపలికి వెళ్ళి కూడా మనం ఎలా ఉంది, పార్కింగ్ ఏరియా ఎలా ఉంది, మనకు కార్లు పడితే పట్టవు అనేది కూడా మనము చూద్దాం ఒకసారి. అండ్ ఇది వచ్చేసి కూడా మనకు house ముందు థర్టీ ఫీట్ రోడ్డు ఉంది. ఈ హౌస్కు మనకు అంటే ఈ రోడ్డు కూడా ఇక్కడ వచ్చేసి మనకి ఈ రోడ్డు కూడా ఒక ఫోర్ ఫీట్ హైట్ అయితే హైట్ మీద పెట్టారు. ఎందుకంటే మనకు ఇక్కడ ఎందుకంటే ఒకవేళ మనకు ఇన్ కేసు ఫ్యూచర్లో రోడ్స్ వేసినా కూడా టూ త్రీ ఫీట్ రోడ్డు పెరుగుతుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్డుకు ఈజీగా ఇది ఒక ఫోర్ ఫీట్ హైట్ అయితే హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు. సో house లోపలికి వెళ్ళి కూడా ఎలా ఉందనేది అయితే మనం చూద్దాం. సో ముందైతే గేట్లు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. గేట్లు కూడా మంచి క్వాలిటీ తోటి అయితే ఇది పెట్టారు. అండ్ ఇది వచ్చేసి కూడా మనకు కా కార్ పార్కింగ్ స్పేస్. అంటే దీంట్లో మనకైతే ఒక షిఫ్ట్ కానీ అండ్ స్విఫ్ట్ డిజైర్ కానీ కార్లు అయితే పట్టొచ్చు. అంతకంటే పెద్ద కార్లు పట్టవు, పట్టినా కూడా మనకు మనుషులు వెళ్ళడానికి అయితే స్పేస్ అనేది ఉండదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వాటర్ బోరు బోరుకు సంబంధించి ఇక్కడ ఇదైతే ఇచ్చారు. అండ్ అది వచ్చేసి మనకు వాటర్ సంపు, వాటర్ సంప్ అనేది చాలా పెద్దగా ఇచ్చారు. వాటర్ స్టోరేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జనరల్ వాష్రూమ్ అనేది అయితే ఈ విధంగా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ హౌస్కి వచ్చేసి జనరల్ వాష్రూమ్. మనం ఇక్కడ పైకి వెళ్ళినట్లయితే పైకి వెళ్ళడానికి కూడా టెర్రస్ మీదకి వెళ్ళడానికి కూడా మనకి ఇక్కడ కూడా సేఫ్టీ గ్రిల్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకు ఒక లుకింగ్ కోసం మంచి లైట్స్ అయితే వస్తాయి. వాళ్ళు మనకు పర్చేజ్ చేసుకున్న తర్వాత కూడా అన్నీ కూడా లైట్స్ అయితే ఫిట్టింగ్ చేసి మీకు ఇస్తారు. అండ్ దీంట్లో ఎలక్ట్రీషియన్ వర్క్, ఇంటికి సంబంధించిన ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంటేజ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయి రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది. ఓన్లీ స్విచ్ బోర్డ్స్ మాత్రమే ఫిట్ చేయలేదు. మీరు ఒకవేళ పర్చేజ్ చేసుకుంటే అవి కూడా మీకు సెట్ చేసి ఇస్తారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది బోరు, సారీ ఇక్కడ బోర్ ఉంది. ఇది వచ్చేసి మనకు వాటర్ స్టోరేజ్. మనకి ఈ హౌస్కి సెట్ బ్యాక్స్ చూసుకున్నట్లయితే one to two feet set backs కూడా ఇచ్చారు. చూస్తున్నారు కదా, అక్కడ మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ వా వాటర్ అయితే ఇక్కడ పుష్కలంగా ఉన్నాయి. సపరేట్ బోర్ ఉంది. అండ్ మనకు ఎటువంటి వాటర్కి అయితే ప్రాబ్లం లేదు. అండ్ మనకు పార్కింగ్ ప్లేస్లో చూసుకున్నట్లయితే కూడా పైన మనకు ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు. చూసారు కదా, ఆ ఫాల్ సీలింగ్ కూడా లైట్స్ అయితే వచ్చాయి. అండ్ మెయిన్ థింగ్ ఈ హౌస్కి అయితే యూజ్ చేసిన వుడ్ మొత్తం కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. మొత్తం కూడా ఈ డోర్లు ఫినిషింగ్ కూడా చూడవచ్చు, మంచి గ్లాసీ ఫినిష్డ్ అయితే ఇచ్చారు. సో మనం house లోపలికి కూడా పోయి ఏ విధంగా ఉందనేది అయితే చూద్దాం. సో ఇంకొకటి ఏంటంటే ఈ హౌస్కి సంబంధించి అంతవరకు జరిగింది, కానీ ఒక మనకు స్విచ్చెస్ పెట్టకపోవడంతో అయితే మనం లైట్స్ ఆన్ చేయలేకపోయినాం. సో లైట్స్ కూడా పెట్టారు ఆల్మోస్ట్, కానీ చేయలేదు. అండ్ మనకి ఇది వచ్చేసి అయితే మనం హాల్ ఏరియా చూస్తున్నాం. హాల్లోనే వచ్చేసి మనకు టీవీ యూనిట్ అనేది అయితే ఏ విధంగా మనకు ప్రొవైడ్ చేశారు చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకు కొంచెం థిక్ కలర్స్ వేసినా కూడా కొంచెం లుకింగ్ బెటర్గానే ఉంది, మరీ అయితే బెదురు బెదురు లేదు. సో మనం ఇక్కడ ఆ హాల్లో చూసుకున్నట్లయితే కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అండ్ మనకు లైట్స్ కూడా ఈ విధంగానైతే ప్రొవైడ్ చేశారు. సో ఇంకొంచెం మనం ముందు పోయి టీవీ యూనిట్ని అబ్జర్వ్ చేసినట్లయితే మనకు లోయర్స్ కూడా లైట్స్ ఇచ్చారు. అంటే మనకి ఇట్లా ఈ డిజైన్ అంటే మనకి లైట్స్ ఈ విధంగా వస్తేనైతే ఇంకా మంచిగా ఉంటుంది. సో ఇంతకుముందు నేను పెట్టిన హౌస్లో లైట్స్ వచ్చినాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో మీకు ప్రీవియస్ వీడియోస్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉంటుంది అనేది. సో మనం చూస్తున్నది two B H K independent house, hundred square యార్డ్స్లో construction చేశారు. వన్ ఆఫ్ the ఒక బెడ్రూమ్ అయితే చూస్తున్నాం మనం. ఇది వచ్చేసి అయితే ఈ విధంగా ఉంది. మనకు ఫాల్ సీలింగ్ కానీ పైన మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి లైట్స్ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, పైన కూడా మనకు యూనిక్ కలర్స్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉందని అయితే మనం చెప్పుకోవచ్చు. అండ్ ఈ రూమ్కి అయితే సెల్ఫ్స్ ఈ విధంగా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, నేను వీడియోనైతే తీస్తున్నప్పుడు ఎటువంటి లైటు లేదు. వెంటిలేషన్ అయితే అద్భుతంగా ఉంది. మెయిన్ మనకు హౌస్కి కావాల్సింది వెంటిలేషనే. అండ్ మీకు ఇంకొకటి చెప్పేది ఏంటంటే, మీరు ఒకవేళ హౌసెస్ కానీ ప్లాట్స్ కానీ ఫ్లాట్స్ కానీ సేల్ చేయాలని మన ఛానల్ ద్వారా అనుకుంటే నాకు కాల్ చేయొచ్చు. మీకు ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ లేకుంటేనే నేనైతే ప్రమోట్ చేస్తుంటాను. సో ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ అనేది అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. సో మనకు వాష్ బేసిన్ దగ్గర చూసుకున్నట్లయితే టైల్స్ కూడా పెట్టారు. ఎందుకంటే మీకు యాజ్ యూజువల్గా అర్థమైపోతుంది, వాటర్ ఇట్లా పడ్డప్పుడు వాల్ ఖరాబ్ కాకుండా ఉండడం కోసం టైల్స్ అనేది కొంచెం డిజైన్ అండ్ మనకు సేఫ్టీ కోసం ఇట్లా పెడతారు. అండ్ ఇది వచ్చేసి మనకు కిచెన్. కిచెన్ అయితే ఈ విధంగా ఉంది. కిచెన్లో కూడా మనం వెళ్ళి చూసినట్లయితే ఇక్కడ మనకి ఇది పూజ గది అనేది అయితే ఈ విధంగా ఇచ్చారు.
ఈ కిచెన్ స్పేస్లోనే మనకు పూజ గది కూడా ఈ విధంగా ఇవ్వడం కూడా చాలా బాగుంది. అండ్ మనకు చూసుకున్నట్లయితే కిచెన్లో కూడా మొత్తం వర్క్ అనేది కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది. అండ్ పైన చూస్తున్నారు కదా, అన్నెసెసరీ థింగ్స్ పెట్టుకోవడానికి అయితే మనకు స్టోరేజ్ ఈ విధంగానైతే ప్రొవైడ్ చేశారు. ఒక పెద్ద సెల్ఫ్ అండ్ మనకు ఆ పైన స్టోరేజ్ కూడా చాలా బాగుంది. అండ్ సెల్ఫ్స్ కూడా ఈ విధంగా ఉన్నాయి. అండ్ మనకి ఇది వచ్చేసి విండో కూడా ప్రొవైడ్ చేశారు కిచెన్కి, వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ మీరు పైన చూస్తున్నారు కదా, ఇది ఒక ఎగ్జిస్ట్ ఫ్యాన్ పెట్టడానికి కూడా స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే చుట్టుపక్కల మీకు చెట్లు ఏమైనా కనిపిస్తే కూడా ఇది ఎక్కడో ఉందని అయితే అనుకోకండి, మంచి లొకేషన్లోనే లొకేటెడ్ అయి ఉంది. అండ్ మనకు మెయిన్ థింగ్ మీకు చెప్పేది ఏంటంటే మనకు ప్రైస్ తక్కువ కావాలంటే మాత్రం ఖచ్చితంగా డిస్టెన్స్ కాంప్రమైజ్ కావాలి. డిస్టెన్స్ కాంప్రమైజ్ అయితేనే మీకు ప్రైస్ హౌసెస్ తక్కువలో వస్తాయి. అండ్ మనకి ఇది లొకేషన్ వచ్చేసి Near Ghatkesar కేశవనగర్లో లొకేటెడ్ ఉంది. Land mark Modi Villas. So మనకి ఈ గే ఈ ఇండిపెండెంట్ హౌసెస్ పక్కనే కూడా మనకు గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ అనేటివి కూడా ఉన్నాయి. సో మనకు పక్కనే కూడా ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, నాకు పేరు గుర్తు రావట్లేదు. అండ్ మనకి ఈ ఈ లొకేషన్ నుంచి ఎగ్జాక్ట్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది. అండ్ మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే వరంగల్ హైవే కూడా ఉంది. సో లొకేషన్ అంతే మంచిగానే ఉంది. మనకి ఇక్కడ చుట్టుపక్కల కూడా లగ్జరీస్ విల్లాస్ అండ్ మనకు ఇంటర్నేషనల్ స్కూల్ కూడా దగ్గరే ఉంది. సో లొకేషన్ పరంగా చూసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఎటువంటి మనకు డిస్టర్బెన్స్ కానీ సౌండ్ పొల్యూషన్ కానీ ఎయిర్ పొల్యూషన్ కూడా ఎక్కడ కూడా లేదు. సో ఫ్రెండ్స్, ఇంకా మోర్ డీటెయిల్స్ కోసం కూడా నేను డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, చూడండి. And thank you guys, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.